Breaking news చూస్తున్నాము. టీటీడీ పరకామణి చోరీ కేసు కీలక దశలో మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం జూటూరు కోమలి మధ్య రైల్వే ట్రాక్ పక్కన రక్తపు గాయాలతో ఉన్న సతీష్ కుమార్ మృతదేహం లభ్యమైంది. హత్య కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆయన ఏ ట్రైన్ లో ప్రయాణించారు, ఆయన ఏ భోగి ఎక్కారు, ఆయనతో పాటు ఎవరెవరు వచ్చారు, ఆయన ట్రైన్ లోనే వచ్చారా లేకపోతే వేరే వాహనంలో ఏమైనా వచ్చారా? ప్రమాదవశాత్తు రైలు నుంచి జారి పడి ఉంటే రైల్వే లైన్ కు అంత దూరంలో మృతదేహం ఎలా పడుతుంది? ట్రైన్లోనే ఆయనను ఎవరైనా చంపారా అన్న పలు కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రైట్ రవివర్మ, చెప్పండి, ఏంటి ఇప్పుడు అక్కడ పోలీసులు ఎలా దర్యాప్తు చేస్తున్నారు, ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు ఏంటి?
ఏసీఎం పరకామణి కేసులో ప్రధాన వ్యక్తిగా పరిగణించి కేసు నమో కేసు విచారణ సాగుతున్న నేపథ్యంలోనే రవికుమార్ అనే వ్యక్తి రవికుమార్ రవి సతీష్ కుమార్ అనే వ్యక్తి మృతి చెందడం చాలా తీవ్ర సంచలనం రేకెత్తిస్తా ఉంది. ముఖ్యంగా ఈ నెల ఆరవ తేదీన విచారణకు హాజరైనటువంటి సతీష్ కుమార్ మరోమారు విచారణకు రావాలని చెప్పి సిట్ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. ఇవాళ పద్నాలుగు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు విచారణకు రావాల్సి ఉంది. అయితే ఉన్న ఫలంగా ఇవాళ ఉదయం ఆరు గంటల ఆరు ఏడు గంటల ప్రాంతంలో రైల్వే ట్రాక్ పక్కన అంటే తాడిపత్రిలోని కోమలి విలేజ్ పక్కన రైల్వే ట్రాక్ పక్క మృతి చెంది ఉండటాన్ని గుర్తించినటువంటి రైల్వే పోలీసులు మృతదేహాన్ని పై మృతదేహం తల మీద బలమైన గాయం ఉందని చెప్పి కూడా ఐడెంటిఫై చేశారు. అయితే ఇది హత్య ఆత్మహత్య అనే కోణంలో అయితే కేసు నమోదు చేసి అయితే విచారిస్తున్నారు. అయితే రైల్వే ట్రాక్ దాదాపు ఇరవై అడుగుల దూరంలో మృతదేహం పడి ఉండటాన్ని పట్ల సర్వత్రా అనుమానాలు అయితే పోలీసులు అయితే వ్యక్తం చేస్తున్నారు. రైల్వే సిఐ గుంతకల్ గుంతకల్ రైల్వే సిఐగా ఉన్న తాడిపత్రి రైల్వే సిఐగా ఉన్నటువంటి అజయ్ అజయ్ కుమార్ ఘటనా స్థలానికి వెళ్లి ఘటనా స్థలంలో జరిగినటువంటి ఘటనను అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ పరిశీలించారు. ముఖ్యంగా అది టీటీడీ పరకామణి కేసు రెండు వేల ఇరవై మూడులో బయటపడినటువంటి టీటీడీ పరకామణిలో పరకామణి చోరీ కేసులో ప్రధాన వ్యక్తిగా ఉన్న ఇతను ఈ ప్రధాన వ్యక్తిగా అంటే నిందితుని పట్టుకున్నటువంటి ప్రధాన వ్యక్తి ఇతను. అలాగే అతనికి శిక్ష పడే అతన్ని ఆ కోర్టులో సైతం లోక్ అదాలత్ ద్వారా కేసును మాఫీ చేయించినటువంటి ఘటనలో కూడా ఇతనే ప్రధాన వ్యక్తి. దీనికి సంబంధించినటువంటి కోర్టు హైకోర్టు ఈ కేసు ఎలా లోక్ అదాలత్తో రాజీ చేయించుకుంటారని సీరియస్ అవడంతోనే కేసు మరోమారు సిఐడికి అప్పగించి అప్పగించి విచారణ చేపడుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో సిట్ విచారణ కొనసాగిస్తున్న క్రమంలోనే ఈ అధికారులు వీటి మీద మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఈ సతీష్ సతీష్ ని పిలిపించి విచారిస్తూ వస్తున్నారు. విచారించి అతని వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేస్తూ వచ్చారు. ఇవాళ రెండోసారి విచారణకు రమ్మని ఆ రావాలని చెప్పి అధికారులు సిట్ అధికారులు ఆదేశించడంతోనే ఈ లోపల ఇతను హత్య గావించబడడం, హత్య ఆత్మహత్య అని తెలియలేదు.
Right,
దాని మీద అధికారులు పూర్తిగా విచారణ చేస్తూ వస్తున్నారు. పోలీసులు ఆ దిశగా లోతుగా విచారణ సాగిస్తున్నారు.
okay,
యమున.
right, thank you Ravi Varma.